బ్యాంక్స్ ఇవ్వాలని కూడా ప్రణాళిక సిద్ధం చేశాం. దానికి మా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ వారు నిర్ణయం చెప్పారు. మనం క్వశ్చన్ బ్యాంక్ సిద్ధం చేయాలి, విద్యార్థులను పరీక్షలు సిద్ధం చేసే కార్యక్రమాన్ని చేపట్టండి, నా వంతు సహకారం ఉంటుందని కూడా వారు మనం మనం చేయడం రకంగా మరి వారు కూడా చాలా విద్యాభిమాని. మనము ప్రజలకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక విద్య ఒక ఆరోగ్యం ఇచ్చినాం అనుకోండి అన్నీ సరిపోతాయి. పుస్తకాల బదులు ఈ రెండు కార్యక్రమాలు చేపడితే నిజంగా బాగుంటుంది కనుక ఆ విషయంలో శ్రద్ధ చూపాల్సిందిగా నేను మన శంకర్ గారిని కోరుతున్నా. ఇప్పటికే వారి విద్య కోసం మనం మొదలుపెట్టారు. చాలా పాఠశాలకు, మౌలిక పాఠశాల కంపౌండ్ కట్టించారు, సొంత డబ్బులు ఇచ్చి కట్టించారు. గవర్నమెంట్తో ప్రయత్నం చేస్తే కూడా కాదు, సాధ్యం కాదు. కానీ మరి వారి సొంతమైన నిధులతో ఆ యొక్క కంపౌండ్ వాళ్ళు కట్టించడం అనేది ఎంత గొప్పగా ఉంది. అనేక పాఠశాలలు కూడా సహకరిస్తున్నారు వారు. కనుక ఈ కార్యక్రమాన్ని కూడా వారు తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటూ మాకు సహకరించాల్సిందిగా నేను సభాముఖంగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే మనకు పెద్దలు కోదండరామ్ గారు, మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు మనకు చెప్పారు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా లైబ్రరీ ఏర్పాటు చేయడం. మా యొక్క టెన్యూర్లో ఒక ప్రణాళిక పెట్టుకున్నాం, కనీసం మండలంలో రెండు గ్రామాల్లో లైబ్రరీ ఓపెన్ చేయాలని. గ్రామీణ ప్రాంతాల్లో లైబ్రరీ ఓపెన్ చేస్తే చాలామందికి అనుకూలంగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా ఒక నాలుగు పేపర్లు వేసామనుకోండి, అక్కడ ఉన్నటువంటి వారు చేస్తారు, అందులోపల వార్తలు చదువుకుంటారు, డిస్కషన్ చేసుకుంటుంటారు, రాజకీయ చైతన్యం కూడా పెరుగుతుంది. కొందరు విద్యార్థులు కూడా ఆ యొక్క లైబ్రరీ రావడం అవకాశం కలుగుతుంది. కనుక ఈ సంవత్సర కాలంలో మేము ప్రతి మండలంలో ఒక రెండు గ్రామాలను దత్తత తీసుకొని అక్కడ లైబ్రరీ ఏర్పాటు చేయాలని ప్రణాళికను చేసుకున్నాము. కనుక మా యొక్క ప్రణాళికలకు మీరందరూ దీవించాల్సింది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.